Hello friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్ అప్డేట్, latestnews కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా వాచ్ చేయండి. అదేవిధంగా వీడియో చూసిన వెంబడి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. లైక్ చేయడం వలన ఈ యొక్క వీడియో అనేది వీడియోస్ రూపంలో అందరికీ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ కానీ, latestnews కానీ, Breaking news కానీ ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో మన ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అందరికంటే ముందుగా చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ కోసం వివరాల్లోకి తెలుసుకోవడానికి చాలామందికి ఆతృత ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వివరాలకి వెళ్ళిపోయినట్లయితే పెన్షనర్లకు గొప్ప శుభవార్త, 15 లక్షలు విడుదల ఈ ఖాతాల వారికి మాత్రమే. తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ఆసరా పింఛన్ల కోసం దాదాపు కొన్ని కోట్ల బడ్జెట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క బడ్జెట్లో పెన్షన్లకు సంబంధించి పెద్దపీట వేయడం జరిగింది. మొదటగా మనం వ్యవసాయానికి పెద్దపీట వేయాల్సింది ఉండాల్సింది, కానీ పెన్షన్లకైతే ఇవ్వడం జరిగింది. ఈ పెన్షన్ అనేది వృద్ధులకు 4016 రూపాయలు, వికలాంగులకు 6016 రూపాయలు ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క పెన్షన్ అనేది దాదాపు పెరిగిన పెన్షన్లు అయితే గత ప్రభుత్వం మనకు ఇవ్వాల్సిన పెన్షన్లు యథావిధంగా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వీటిని అయితే పెండింగ్లో పెంచడం వలన దాదాపు 1 ఇయర్ అయితే పూర్తయింది. కానీ ఈ యొక్క ఎటువంటి హామీపై అయితే ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. కాబట్టి ప్రస్తుతం అయితే న్యూ ఇయర్ 2025 కొత్త సంవత్సరం కానుకగా పెరిగిన పింఛన్లు అయితే 4016 రూపాయలు, 6016 రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తున్నారు. దీనికి సంబంధించి దాదాపు 15 లక్షల రూపాయలను వారి యొక్క ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే రంగం అయితే సిద్ధం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ ప్రక్రియ ఏవైతే పూర్తి చేసుకున్న వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది వారి యొక్క ఖాతాలో జమ అవుతాయి. కాబట్టి వీలైనంత త్వరగా వీడియోను కూడా అందరూ షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకవేళ మీకు ఆసరా పెన్షన్ పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you to all.